Hi, welcome to Telangana exams YouTube channel. మీరంతా దయచేసి మన Telangana exams YouTube channel subscribe చేసుకుని ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ అనేది చేయండి. ఇవాళ మనం ఒక జాబ్ కొత్తగా ఏర్పడబోయే జాబులకు సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడానికి ఈ వీడియో అనేది చేస్తున్నాను నేను. రెవెన్యూ శాఖలో కొత్తగా JRO అనే పోస్టులు ఒక 5000 వరకు కూడా పడబోతున్నాయి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషను నేను ఈ వీడియోలో ఇస్తున్నాను. ఈ డిగ్రీ అర్హతతో ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఈ పోస్టులను చేపట్టాలని చెప్పేసి గవర్నమెంట్ అనేది డిసైడ్ అవుతుంది. ఈ పోస్ట్ పేరు ఏముండొచ్చు అంటే జూనియర్ రెవెన్యూ ఆఫీసర్ లేదా village revenue officer, village revenue secretary అనే పేరుతో ఈ పోస్టులు ఉండే అవకాశం ఉంది. గతంలో వీఆర్ఓలు ఉన్నారు కదా, ఆ వీఆర్ఓల స్థానంలో ఇప్పుడు జేఆర్ఓని పెట్టాలని చెప్పేసి ప్లానింగ్ అనేది చేస్తున్నారు. ఈయన నిన్న రెవెన్యూ సదస్సులో మంత్రి పొంగులేటి కూడా ఒక ప్రకటన అనేది చేశారు. దీనికి సంబంధించి తెలంగాణలో మొత్తం 10,054 గ్రామాలు రెవెన్యూ గ్రామాలు అనేవి ఉన్నాయి. వీటిలో సగం గ్రామాలకు రెవెన్యూ అధికారులని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేపట్టాలని చెప్పేసి ఒక ఆలోచన అయితే గవర్నమెంట్కి కనిపిస్తుంది. అంటే వీటిలలో ఈ వీఆర్ఓ JRO పోస్టులలో ఖాళీగా ఉన్నటువంటి పాత వీఆర్ఓలు కానీ కొంతమంది మిగతా పోస్టులు కానీ రెవెన్యూ ఉద్యోగులకి 50% ఇచ్చి 50% బయట పోస్టులకి ఇవ్వాలని, బయట డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి ఒక ప్రయత్నం అయితే జరుగుతుంది. అంటే మిగిలిన సగం పోస్టులతో ప్రస్తుతంలో రెవెన్యూలో ఉన్నటువంటి ఉద్యోగులు కానీ వీఆర్ఓలు కానీ వీఆర్ఓలతో కానీ వాళ్ళకి క్వాలిఫికేషన్స్ ఉంటే వాళ్ళని సర్దుబాటు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక గ్రామ స్థాయిలో నిజంగా రెవెన్యూ వ్యవస్థ లేకపోవడం వల్ల చాలా సమస్యలు అయితే వస్తున్నాయి. వాళ్ళు పాత వాళ్ళు అవినీతి చేశారన్న ఉద్దేశంతో బీఆర్ఎస్ గవర్నమెంట్ దాన్ని రద్దు చేసింది. కానీ వాస్తవానికి ఏంటంటే అక్కడ లోకల్గా ఈ మధ్య చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మనకి చెరువు కట్టలు తెగిపోయిన సందర్భాలు కానీ లేకపోతే ప్రకృతి విపత్తులు లాంటివి ఇంకా చాలా విషయాలలో ఇబ్బంది అవుతుంది. ముఖ్యంగా సర్టిఫికెట్ల విషయంలో చాలా ఇబ్బంది అవుతుంది. మనకి వీళ్ళు పిల్లలు సర్టిఫికెట్ల కోసము అక్కడ ఈ మీ సేవలలో అప్లై చేసుకుని వచ్చి ఇక్కడ పడిగాపులు రెవెన్యూ కార్యాలయాల దగ్గర పడిగాపులు కాయాల్సి వస్తుంది. ఒక ఆర్ఐ మాత్రమే వెళ్ళి వాటిని సర్టిఫికేషన్ వెరిఫికేషన్ చేస్తున్నాడు. అదే అక్కడ village assistant VRO are JRO లాంటి వ్యవస్థ ఉన్నట్టయితే వాళ్ళు సంతకం చేసేస్తే తొందరగా అయిపోయేది. కానీ అట్లాంటి వాళ్ళు వెరిఫై చేసి వాళ్ళు ఇచ్చేస్తే తొందరగా అయిపోయేది. కానీ ఆ పరిస్థితి లేకపోవడంతో ఇబ్బంది పడుతున్నారు. రైతులు కూడా బోల్డ్ అని సర్టిఫికెట్లు పాణి నకలు అవసరం ఉంటాయి, ఇంకా బోల్డ్ అని రైతు సర్టిఫికెట్లు అవసరం ఉంటాయి. అలాంటి వాటికి గ్రౌండ్ లెవెల్లో ఎంక్వైరీ అనేది చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి మన పిల్లలకైతే క్యాస్ట్, ఇన్కమ్, రెసిడెన్సీలు, పంచనామాలు, తర్వాత భూముల రికార్డులు ఇట్లాంటి వాటి అన్నిటికీ కూడా ముఖ్యంగా ఉపయోగపడుతుంది. వీళ్ళు ఉపయోగపడే అవకాశం ఉంది. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వ పథకాలు, కొత్త కొత్త ప్రభుత్వ పథకాలు వస్తున్నాయి కాబట్టి అర్హుల్ని గుర్తించడానికి కూడా JRO వ్యవస్థ అనేది, వీఆర్ఓ వ్యవస్థ అనేది చాలా కీలకం అనమాట. ఇక భూ సర్వేలకు సహాయకారిగా ఉండటం, విపత్తులు, ఇతర అత్యవసర సేవల్లో సహకారం, ఇలాంటి వాటి అన్నిటికీ కూడా జేఆర్ఓల్ని లేదా వీఆర్ఎస్ అంటే విలేజ్ రెవెన్యూ సెక్రటరీ వాళ్ళని ఒక డ్యూటీ చార్ట్ కూడా ఒకటి రెడీ చేసి వాళ్ళని నియమించుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ భావిస్తుంది 5000 మందిని. 2020 అక్టోబర్కు ముందు గ్రామ స్థాయిలో 25,750 మంది వీఆర్ఓలు, వీఆర్ఏలు ఉన్నారు. ఆ రెండు వ్యవస్థని ఈ రెండు పోస్టులలో వీళ్ళ వ్యవస్థ మొత్తాన్ని కూడా బీఆర్ఎస్ రద్దు చేసింది. వాళ్ళు ఇప్పటివరకు కూడా శూన్యంలోనే ఉన్నారు.
ఇప్పుడు కొత్తగా తీసుకుపోయే వాళ్ళని డిగ్రీ అర్హతతో కొత్త వాళ్ళని తీసుకోవాలని చెప్పేసి భూ పరిపాలనా ప్రధాన కమిషనర్ CCLA నుంచి రెవెన్యూ శాఖ ప్రతిపాదనలు అనేవి వెళ్ళి రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో మనకి ఇప్పుడు కొత్త ROR మనకి ధరణి వ్యవస్థ రద్దు చేసి ROR తీసుకొస్తున్నారు కదా, కొత్త ROR వ్యవస్థని 2024 బిల్లు ప్రవేశపెడతారు అసెంబ్లీలో. తర్వాత చట్టం కూడా రూపొందే అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ టైంలోనే ఈ JRO వ్యవస్థను కూడా పెట్టాలి అని చెప్పేసి రెవెన్యూ గ్రామాలకు రెవెన్యూ ఆఫీసర్లు ఉండాలి అని చెప్పి గవర్నమెంట్ ప్రకటన చేసే అవకాశం ఉంది. దీనికి అర్హత ఏముంటుంది అంటే డిగ్రీ అర్హత ఉంటుంది. RORలు బిల్లు సందర్భంగా JROలు నియమించే అవకాశం ఉంది కాబట్టి TGPSC ద్వారా కూడా TGPSC ద్వారానే ఈ 5000 పోస్టులు కూడా భర్తీ చేసే అవకాశం ఉంది. గతంలో VROకున్న సిలబస్సే ఉండే అవకాశం ఉంది. ఏం సిలబస్ ఉంటుందని మీరు వెంటనే అడుగుతారు కాబట్టి చెప్తున్నాను నేను. VROకున్న సిలబస్సే కొనసాగించే ఛాన్స్ ఉంది. అయితే మనకి గ్రూప్ 4 వ్యవస్థ అనేది తీసేశారు. గ్రూప్ 4ని గ్రూప్ 3లోనే విలీనం చేసి గ్రూప్ 3లోనే ప్రాధాన్యత ప్రకారం వాళ్ళకి కేటాయింపులు ఉండాలని చెప్పేసి అనుకున్నారు. అందువల్ల ఇది కూడా గ్రూప్ 3లో విలీనం చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. చూడాలి మరి. ఇంటర్మీడియట్ మీద క్వాలిఫికేషన్స్ ఇస్తే మాత్రం ఒకవేళ మంచిగా ఉండేది, చాలామంది అర్హులవుతారు. కానీ ఇంటర్ ఇవ్వకపోతే మాత్రం డిగ్రీ ఇస్తే మాత్రం కంపల్సరీ గ్రూప్ 3లోనే జాయిన్ చేసే అవకాశాలు ఉంది. ఆ గ్రూప్ 3లో కలిపితే మనకు పోస్టింగ్స్ ఎప్పుడు పడతాయి, నెక్స్ట్ పోస్టింగ్స్ ఎప్పుడు ఉన్నాయంటే మళ్ళీ నవంబర్లో 2025 నవంబర్లో ఎగ్జామ్ అనేది జరగబోతుంది. మనకి ఈ ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుందంటే పోస్టింగ్ గత నోటిఫికేషన్ ప్రకారం ఈ నవంబర్లో ఎగ్జామ్ ఉంది కాబట్టి వచ్చే నవంబర్లో. అయితే ఈ JRO పోస్టులకు ఎప్పుడు నోటిఫికేషన్ పడే అవకాశం ఉంది అంటే గ్రూప్ 3తో కలిపితే మాత్రము 2025 జూలైలో కొత్త నోటిఫికేషన్కి అవకాశం ఉంది. ఇప్పుడు ఆల్రెడీ జరుగుతున్న నోటిఫికేషన్కి నవంబర్లో ఎగ్జామ్ జరుగుతున్నాయి కదా, కొత్త దానికి ఎప్పుడు పడుతుంది మళ్ళీ ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ ప్రకటించారు కదా మనకి. ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారం గ్రూప్ 3లో పోస్టులు కొత్త పోస్టులకి జూలై 25లో 2025 జూలైలో కొత్త నోటిఫికేషన్ రిలీజ్ అయ్యి నవంబర్లో ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి నెక్స్ట్ నోటిఫికేషన్లో ఈ 5000 పోస్టులు కూడా యాడ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మళ్ళీ నవంబర్ 2025లోనే గ్రూప్ 3 ఎగ్జాము జరిగే అవకాశం ఉంటుంది. దాంట్లో ఈ 5000 పోస్టులు కూడా భర్తీ చేసే ఛాన్స్ ఉంది. ఈ వీడియో ముగించే ముందు గ్రూప్ 2 గ్రూప్ 3 కోర్సుల్లో ఇంకెవరైనా ఉంటే జాయిన్ అవ్వండి అర్జెంటుగా. ఎందుకంటే గ్రాండ్ టెస్టులు కూడా స్టార్ట్ అయిపోయినాయి, మాక్ టెస్టులు నడుస్తున్నాయి, ఆల్రెడీ ఉన్నాయి, డైలీ టెస్టులు నడుస్తున్నాయి. గ్రాండ్ టెస్టులు రేపు దసరా నుంచి విజయదశమి సందర్భంగా దసరా నుంచే స్టార్ట్ చేస్తున్నాము. మీరు మంచి వృద్ధిలోకి రావాలని చెప్పేసి అమ్మవారి ఆశీస్సులు ఉండాలి అందరికీ అని చెప్పి. తర్వాత 2 days marathon టెస్టులు కూడా నిర్వహిస్తున్నాము అక్టోబర్ 27న ప్లస్ నవంబర్ 10న. ఈ 2 రోజులలో గ్రూప్ 3 వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ మారథాన్ టెస్ట్ నిర్వహిస్తున్నాం. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా నాన్ స్టాప్గా ఎగ్జామ్స్ అనేవి ఉంటాయి. 9 గంటల పాటు మీరు ఎగ్జామ్ మూడ్లో ఉండిపోతారు. ఇది చాలా ఉపయోగపడుతుంది మంచిగా విశ్లేషణకు కానీ మీకు రేపు మిమ్మల్ని మీరు అంచనా వేసుకోవడానికి ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి అట్టన్నిటికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ మారథాన్ టెస్ట్లలో కూడా పాల్గొనాలంటే గ్రూప్ 2 గ్రూప్ 3 కోర్సులో జాయిన్ అయ్యండి. గ్రూప్ 3 వాళ్ళ కోసం నిర్వహిస్తాం. గ్రూప్ 2 వాళ్ళకైతే డబుల్ బెనిఫిట్ ఉంటుంది. ఇప్పుడు గ్రూప్ 3 వాళ్ళకి నిర్వహించే టెస్ట్లో మీరు పాల్గొనొచ్చు. తర్వాత మళ్ళీ గ్రూప్ 2 కోసం కూడా మీకు వేరే నవంబర్లో మళ్ళీ వేరే ఈ మారథాన్ ఉంటాయి, ఈ గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, అన్నీ విడివిడిగానే ఉంటాయి. మళ్ళీ వాటిల్లో కూడా మీరు జాయిన్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇప్పుడు జాయిన్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే గ్రూప్ 2లోనే జాయిన్ అవ్వండి, బెటర్ నన్ను అడిగితే.
రెండు రెండు కలిసి వస్తాయి మీకు. ప్లస్ 6 మంత్స్కి మనం ఇచ్చేది 250 రూపీసే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా జాయిన్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. అలాగే మన telangana exams యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.